ఇలా ఇలా రండి, రైట్ నుంచి లెఫ్ట్ నుంచి వెళ్ళిపోండి. నేను చెప్పినట్టు మీరు వెళ్ళండి. ఇలాగ వచ్చి నువ్వు తీసుకో, నేను చెప్పినట్టు చేయి. మీకు రాదు, ఇటు కాదు, అటు రావాలి, అటు రావాలి. తీసుకో, నువ్వు తీసుకో, అది నువ్వు తీసుకో. శభాష్. అది ఏయ్, ఒక్కొక్కరు వంద మందిని చేర్చాలి గ్రూప్ లో. అది అది అయిపోయింది. రా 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 రా, ఒక్కొక్కరు రండి, ఇలా అందరు లైన్ కట్టండి. అది రా, శభాష్. ఒక్కొక్కరు వంద మందిని లై గ్రూప్ లో చేర్చాలి, ప్లీజ్. అర్థమైందా రవీంద్ర? వీళ్ళందరికీ నా నెంబరే. గ్రూపుల్లో ఒక్కొక్కరు వంద మందిని చేర్చాలి మీ గ్రూప్ లో.
అట్టుకోండి అట్టుకోండి.